Hi friends, welcome to our channel. ఇప్పుడైతే దుర్గాదేవి నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి కదా, అక్కడైతే నిత్య పూజ చేయించుకున్నాం మేము మొన్న బుధవారం రోజు. ఆ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నిత్య పూజ చేయించుకున్న రోజైతే మార్నింగే లేచి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను. ఆ రోజైతే అమ్మవారి అవతారం వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారము. అందుకని ఆ రోజైతే అమ్మవారికి నైవేద్యాలు అయితే చక్కెర పొంగలిను, ఇంకొకటి దద్దోజనము, ఇవి రెండు చేయమన్నారు. ఇంకా ఇవి రెండు అయితే చేసి అన్ని పూజకు సంబంధించిన సామాన్లన్నీ రెడీ పెట్టేసుకొని తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడ దుర్గాదేవి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నాము. పంతులు గారు వచ్చేసరికి అయితే అన్ని అక్కడ రెడీ పెట్టుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అక్కడైతే అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ అలంకరణ జరిగేటప్పుడు అయితే మేమైతే ఇంకా అందరం బొట్లు పెట్టుకొని ఇంకా రెడీ అయితే ఉంటున్నాము. పంతులు గారు వచ్చేసరికి అమ్మవారి అలంకరణ అయితే ఇక్కడ మా వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇట్లా అందరం బొట్లు పెట్టుకున్నాము. నేను మా ఆయనకు పెట్టేటప్పుడు అయితే వాళ్ళైతే వీడియో తీస్తారు. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇట్లా బొట్లు అయితే పెట్టుకొని రెడీ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి డెకరేషన్ ఎలా ఉందనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారి అలంకరణ అయితే ఇంకా కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంక ఇక్కడ గజమాల అయితే వేశారు. గజమాల వేసి చెక్ చేస్తున్నారు అందరూ. ఇక్కడ ఉన్న ఈ ఐదుగురు అయితే అంతా రెడీ చేశారు అమ్మవారిని. ఇంకా చూడండి ఇక్కడ చీర అయితే కట్టేసి ఇంకా అన్ని నగలు పెట్టి బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా ఫస్ట్ అయితే గజమాల వేసి తర్వాత అయితే బొట్లు పెడుతున్నారు. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారు అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారిని ఎలా రెడీ చేశారు అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారు అయితే ఆ ఎల్లో అండ్ పింక్ కలర్ శారీకి అయితే చాలా బాగా కనిపించారు అమ్మవారు. చాలా బాగా అలంకరణ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే అమ్మవారికి బొట్లు పెట్టేటప్పుడు అయితే ఇక్కడైతే ఇట్లా అద్దం చూపించేసి పసుపు కుంకుమ పెడతారంట. అమ్మవారిని అయితే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది కదా, అంత బాగున్నది కదా అమ్మవారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా రీతు అయితే వాళ్ళ తమ్మునికి ముక్కు వస్తే <laughs> తుడుస్తానైతే తుడుస్తుంది. ఇక్కడ చూడండి వాడు కూడా ఎంత ముద్దుగా తీయించుకుంటున్నాడో. ఇక్కడ పిల్లలంతా కలిసి అక్కడ కూర్చొని అంతసేపు ఆడుకుంటున్నారు. అందరికీ బొట్లు అయితే పెట్టుకొస్తుంది అక్క అయితే. ఇంకా ఇక్కడైతే చూడండి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ 9 రోజులు అంతా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా పంతులు గారు వచ్చేసరికి లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే అందులోపు అయితే కొన్ని పిక్స్ అయితే దిగినాం. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే దిగుతాము. ఇక్కడ రెడ్డి యూత్ అసోసియేషన్ వాళ్ళైతే ఇంకా మా ఊర్లో అయితే లక్కీ డ్రాని అయితే పెట్టారు. ఇక్కడ లక్కీ డ్రాలో అయితే గెలిచిన వాళ్ళకి first prize, second prize, third prize, fourth prize అని అయితే ఇట్లా ఇస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి వాషింగ్ మిషన్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఎల్ఈడి టీవీ, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి కూలర్ ఇట్లా ఇస్తున్నారు. ఈ లక్కీ డ్రా కూపన్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. ఎంతమంది అయినా వేయొచ్చు, ఎక్కడ ఎవరైనా కానీ వేయొచ్చు. ఇంకా ఇదైతే థర్డ్ రోజు అయితే తీస్తారు ఈ లక్కీ డ్రా, మధ్యాహ్నం 12 గంటలకైతే తీస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పంతులు గారు వచ్చి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే నేనైతే పసుపు గౌరమ్మ చేసుకుంటున్నాను పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు.
రా ఫుటేజ్ అయితే ఇక్కడ వీడియోలో అయితే పెట్టాను. పూజ ఎలా జరిగింది అనేది అయితే పెట్టాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసి అయితే మా పూజ ఎలా జరిగింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
నమః, ఓ శక్యాయ నమః, ఓ కుమారంజనేనాయ నమః, ఓ భూమాయ నమః, ఓ భోగప్రదాయ నమః, ఓ భగవదీనాయ నమః, ఓ భక్తాభిష్టప్రదాయ నమః, ఓ భవరోగాయ నమః, ఓ భవాయ శుభ్రాయ నమః, ఓ పరమమంగళాయ నమః, ఓ భవేనాయ నమః, ఓం చంచలగౌరీనాయ నమః, ఓ చారుప్రదాక్షాయ నమః, ఓ విశాలేక్షాయ నమః.